ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎన్నికల దిశగా స్పీడందుకున్నాయి. వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల మార్పు ఇతరుల బుజ్జగింపులపై దృష్టి పెట్టింది. ఇప్పుడు టీడీపీ, జనసేన కూడా తమ అభ్యర్థుల అంశంపై ఫోకస్ పెట్టారు. ఆదివారం సాయంత్రం జనసేన అధినేత pawan kalyan, టీడీపీ అధినేత చంద్రబాబు సమావేశమై కీలక అంశాలు చర్చించారు. ఈ భేటీలో టికెట్ల అంశం ప్రధానంగా చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు పొత్తుపై ప్రకటన చేసిన టీడీపీ, జనసేన అప్పటి నుంచి పార్టీ సమన్వయం కోసం ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా రెండు పార్టీల కీలక నేతలు సమావేశమయ్యారు. క్షేత్రస్థాయిలో కలిసి పనిచేసేలా ప్లాన్ చేశారు. ఇరు వర్గాల మధ్య ఉన్న అపోహలు తొలగించే ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. టికెట్ల అంశంపై ఇప్పటివరకు చర్చించింది లేదు. దీనిపై మీడియా సమావేశాల్లో ప్రశ్నలు ఎదురవుతున్నా దాటవేస్తూ వస్తున్నాయి ఇరు పార్టీలు. ఎన్నికలు మరో 3 నెలలు ఉన్నందున ఇకపై దీనిపై నాంచివేత ధోరణి పనికిరాదని భావిస్తున్నారు ఇరు పార్టీల అధినేతలు. టికెట్ల అంశంలో భాగంగా ఆదివారం అధినేతల మధ్య కీలక సమావేశం జరిగినట్టు తెలుస్తోంది. ఈ సందర్భంగా టీడీపీ అధినేత కీలక ప్రతిపాదన తెరపైకి తీసుకొచ్చారు. జనసేనకు ఆంధ్రప్రదేశ్లో 25 అసెంబ్లీ సీట్లు, 2 పార్లమెంటు సీట్లు ఇస్తామని చెప్పినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. దీనిపై పార్టీలో చర్చించి pawan kalyan రిప్లై ఇస్తామని అన్నారట. janasena party బలంగా ఉన్న ప్రాంతాల్లో 25 స్థానాలు ఇస్తామని, వీటిల్లో ఈస్ట్ వెస్టులో ఎక్కువ ఉంటాయని చెప్పుకుంటున్నారు. భవిష్యత్తు భేటీల్లో ఈ స్థానాలపై మరింత క్లారిటీ రానుంది. ఏ జిల్లాలో ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయనున్నారు, ఎవరికి ఎన్ని సీట్లు, రెబల్స్ బెడద లేకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాలపై మాట్లాడుకోనున్నారు. pawan kalyan కూడా ఆ 2 జిల్లాల నుంచే పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారని తెలుస్తోంది. గతంలో ఆయన గాజువాక, భీమవరం నుంచి పోటీ చేశారు. 2 చోట్ల కూడా ఓడిపోయారు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా విజయం సాధించేలా పార్టీ బలంగా ఉన్న స్థానంలో పోటీ చేయాలని యోచిస్తున్నారట. అందుకు 2 నియోజకవర్గాలను కూడా సెలెక్ట్ చేశారని చెప్పుకుంటున్నారు. గాజువాక నుంచి పవన్ పోటీ చేసేందుకు ప్రస్తుతానికి డైలమాలో ఉన్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఖచ్చితంగా దానికి బదులు పిఠాపురం, భీమవరం స్థానాల్లో ఒకచోట నుంచి పోటీ చేయడానికి సిద్ధపడుతున్నారట. ఇప్పటికే పార్టీ వర్గాలకు దీనిపై సమాచారం ఇచ్చారని అంటున్నారు. ఇరు పార్టీల నుంచి ఎలాంటి అధికారిక సమాచారం లేదు. పార్టీ పొత్తుల అంశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకే సమావేశమైనట్టు మీటింగ్ తర్వాత జనసేన నాయకుడు నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇరు పార్టీల అధినేతల భేటీ చాలా సంతృప్తికరంగా సాగింది. అనేక అంశాలపై చర్చలు సుహృద్భావంగా జరిగాయి. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ సాధనే ఉమ్మడి ధ్యేయంగా వచ్చే ఎన్నికల్లో సమిష్టిగా ఎలా ముందుకు వెళ్లాలనే దానిపైన, ఉమ్మడి మేనిఫెస్టోను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలోనూ ప్రణాళికతో ముందుకు వెళ్లాలని నిర్ణయించారు. వచ్చే ఎన్నికల్లో రెండు పార్టీల కార్యకర్తలు, నాయకులు సమన్వయంతో ఎలా ముందుకు వెళ్లాలి, దానికోసం ప్రత్యేక వ్యూహంపైన ఓ సమిష్టి కార్యాచరణ తీసుకున్నాం.
భవిష్యత్తు రాజకీయ కార్యాచరణ గురించి, ఎన్నికల యాక్షన్ ప్లాన్ గురించి చర్చించాం. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలను ఇరు పార్టీల అధినేతలు పూర్తి స్థాయిలో చర్చించారు. వైసీపీని ధీటుగా ఎదుర్కోవడమే కాకుండా వైసీపీ విముక్త రాష్ట్రాన్ని సాధించేందుకు అవసరమైన అన్ని విషయాల పట్ల పూర్తిస్థాయి చర్చ జరిగింది. అధినేతల మధ్య జరిగిన భేటీలో చర్చకు వచ్చిన ఇతర కీలకమైన అంశాల గురించి తర్వాత ప్రత్యేకంగా మాట్లాడదాం అన్నారు. ఇక ఉమ్మడి మేనిఫెస్టోపైనా చర్చించారు. ఇప్పటికే సూపర్ 6 పేరుతో టీడీపీ మినీ మేనిఫెస్టో జనంలోకి వెళ్ళింది. జనసేన సూచించిన మరికొన్ని అంశాలతో కలిపి త్వరలోనే పూర్తిస్థాయి మేనిఫెస్టోని విడుదల చేయాలని నిర్ణయించారు. రాయలసీమ లేదా గుంటూరు, కృష్ణా జిల్లాలో భారీ బహిరంగ సభ ద్వారా మేనిఫెస్టో విడుదల చేయాలనే నిర్ణయానికి వచ్చారు. మేనిఫెస్టోలో రెండు పార్టీల ప్రతిపాదనలతో పాటుగా రైతు రుణమాఫీ, ఉచిత విద్యుత్ వంటి అంశాలను చేర్చే విషయంపైనా చర్చ జరిగినట్టు తెలుస్తోంది. మొత్తం 10 అంశాలతో ఉమ్మడిగా ప్రజల్లోకి వెళ్లనున్నాయి. యువత, మహిళలు, రైతులు, ఎస్సీ, ఎస్టీ సంక్షేమానికి సంబంధించి జనసేనాని కొన్ని సూచనలు చేశారు. వీటిపైన చర్చించి తుది రూపు ఇవ్వాలని నిర్ణయించారు. ఇక బీజేపీ నుంచి ఇప్పటివరకు సానుకూల సంకేతాలు రాకపోవటంపైన చర్చ జరిగింది. ఈ నెల 21న ఢిల్లీలో బీజేపీ ముఖ్య సమావేశం జరగనుంది. ఆ సమావేశం తర్వాత ఏపీ రాజకీయాలపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తమైంది. ఈ నెలాఖరు వరకు వేచి చూసి జనవరిలో సంక్రాంతి వేళ టికెట్ల ప్రకటన, ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. అదే సమయంలో ఈ నెల 20న జరిగే లోకేష్ యువగళం ముగింపు సభకు హాజరు కావటం లేదని తొలుత పవన్ సమాచారమిచ్చారు. ఇప్పుడు చంద్రబాబు కోరటంతో పవన్ తన నిర్ణయం మార్చుకున్నారు. లోకేష్ యువగళం యాత్ర ముగింపు సభకు హాజరు కానున్నారు. ఈ సభా వేదిక నుంచే కీలక ప్రకటనలకు సిద్ధమవుతున్నారు. చూడాలి మరి మున్ముందు ఎలాంటి పరిణామాలు.